కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎలాంటి తీర్మానం లేకుండా అధిక ఫీజులు వసూలు చేయడాన్ని వెంటనే అరికట్టాలని మాజీ నగర మేయర్ సర్దార్ రవిచందర్ సింగ్ డిమాండ్ చేశారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శానిటేషన్ పేరిట ఇంటికో 60 రూపాయల చొప్పున నెలకు 60 లక్షల మేరకు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ మున్సిపల్లో పార్కులను కాపాడాలని విన్నవించారు. పార్కులను పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మళ్ళీ రెస్టారెంట్లకు వేరే రేటు, హాస్పిటల్కు వేరే రేటు, సినిమాల థియేటర్లకు వేరే రేటు, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కు వేరే రేటు, హెల్త్ ఇన్స్టిట్యూషన్కు వేరే రేట్స్, 200 బెడ్లు 100 బెడ్లు ఉంటే ఆ రకంగా కొన్ని కోట్ల రూపాయలు నెలకు. ఈ 1,02,171 మంది దగ్గర మీరు ఉదాహరణకు 1,00,000 మంది దగ్గర 60 రూపాయలు తీసుకున్నా కానీ నెలకు 60 లక్షల రూపాయలు అవుతున్నాయి. ఎవ్రీ మంత్ 60 లక్షల రూపాయలు ప్రజలు పరిపాలిస్తుండ్రా? మరి ఈ తీర్మానం ఎట్లయింది? ఎవరు చేసిరు ఈ తీర్మానాన్ని? మొత్తం కలిపితే మీకు లిస్టు కూడా ఇస్తాను నేను, దేనికి ఎంతెంత వసూలు చేస్తుండ్రో. మరి ఈ వసూలు చేసేటప్పుడు తీర్మానం ఎవరు చేసిండ్రు? మీరు హైదరాబాద్ రేట్లను మాకేశారా? ఎలాంటి తీర్మానం లేకుండా, ఎలాంటి ప్రైవేట్ శానిటేషన్ లేకుండా ఇదే కరీంనగర్ నగరాన్ని స్వచ్ఛ భారత్లో 1,00,000 మందితోటి ఒకే రోజు స్వచ్ఛ భారత్ కండక్ట్ చేసినాం. ఇదే కరీంనగర్ను చాలా అవార్డులు తీసుకొచ్చిన చరిత్ర మంది. ఈరోజు స్మార్ట్ సిటీ రావడానికి కారణం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. వీటన్నిటిని పురస్కరించుకునే కదా స్మార్ట్ సిటీ రావడం జరిగింది. ఇన్ని అవార్డులు వచ్చినాయి, మరి డబ్బులు ఇవ్వాలా? మరి కాకుండా ఇంకో కొత్తగా స్టార్ట్ చేసిండ్రు ప్రైవేట్ వ్యాన్స్ అని, వాళ్ళు కూడా 50-50 వసూలు చేస్తుండ్రు. వాళ్ళకు మున్సిపాలిటీ ఇప్పించింది. ఎక్కడ కూడా టెండర్లలో ప్రత్యేకంగా ఇంత అమౌంట్ ఇంత టెండర్ అని పెట్టాలి, దాన్ని ప్రజలతోటి తెలుసుకోవాలి. మేము దీన్ని పెడుతున్నాం, సమ్మతిస్తారా? ఎందుకంటే కౌన్సిల్ లేదు కదా.